హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి నూట యాభై పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక నుంచి మన ఛానల్లో ప్రతిరోజు వీడియోస్ వస్తాయి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఛానల్ చాలా డీగ్రోత్ అవ్వడం జరిగింది గతంలో వీడియోస్ పెట్టకపోవడం వల్ల. ఇక నుంచి మీరు ప్రతిరోజు మన ఛానల్ చూస్తుండండి, ప్రతి నోటిఫికేషన్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. sbi నుంచి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది, నూట యాభై పోస్టులు. ఇది ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లై చేసుకోవచ్చు. ఏదైనా ఒక డిగ్రీ ఉంటే మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఫీజు వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు. ఇక మిగతా వివరాలు మొత్తం ఇప్పుడు మనం నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుందాము. నోటిఫికేషన్ని ఓపెన్ చేసి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ టోటల్గా మనకి నోటిఫికేషన్ పదిహేడు పేజీలతో ఓపెన్ అంటే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వివరాలు మనం చూసుకుంటూ వెళ్దాము. ఇక్కడ మనకి టోటల్గా ఈ యొక్క పోస్టుల నేమ్ చూసుకున్నట్టయితే trade finance officer, middle management grade two scale two పోస్టులు, మొత్తం నూట యాభై పోస్టులున్నాయి. అందులో అన్రిజర్వ్డ్కి అరవై రెండు, ఓబీసీకి ముప్పై ఎనిమిది, ఎస్సీకి ఇరవై నాలుగు, ఎస్టీకి పదకొండు, ఇట్లా మొత్తం మనకు ఉన్నాయి. షార్ట్ లిస్టింగ్ అండ్ ఇంటర్వ్యూ ఈ రెండు ఆధారంగానే ఉంటుంది రిక్రూట్మెంట్ అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి మిగతా కీ పాయింట్స్ కొన్ని చూసుకుంటూ వెళ్దాము. అంటే ఇక్కడ కీ పాయింట్స్ అంటే మెయిన్ ఏంటంటే మనకి details of recruitment, education qualification చూసుకున్నట్లయితే, సో ఏదైనా ఒక degree minimum mandate two years experience, post academic qualification experience, trade financing పొజిషన్లో కొంచెం ఎక్స్పీరియన్స్ అడుగుతూ ఏదైనా ఒక డిగ్రీ ఉంటే చాలు అని చెప్పేసి గ్రాడ్యుయేషన్ అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి job role, key responsibilities, role responsibility ఇవన్నీ మనం ఇవన్నీ చదువు తర్వాత చదువుకోవచ్చు మీరు ఇండివిజువల్గా. బట్ మనకి ఏదైతే అవసరం ఉందో ఆ పాయింట్స్ మాత్రమే ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ స్కేల్ శాలరీ వచ్చేసరికి అరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ తొంభై మూడు వేల వరకు ఉంటుంది. ప్రొబేషన్ పీరియడ్ ఈ జాబ్కి సిక్స్ మంత్స్ మాత్రమే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్కి వస్తే the selection process will be basing short listing and interview అని చెప్పారు. Short listing, so who is the minimum qualification and experience will will not be waste right to a candidate be called for interview. So ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూ మార్క్స్ మాత్రం హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. So qualifying interview will be decided by bank. ఆ బ్యాంకే మీకు రెస్పాండ్ అయ్యి మీకు ఇంటిమేషన్ లెటర్ అయితే జారీ చేయడం జరుగుతుంది. How to apply ఉంది కదా, సో ఎవరైతే ఉన్నారో candidate should have email I D, mobile number కలిగి ఉండాలి. సో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి sbi కెరీర్లోకి వెళ్ళేసి ఈ పోస్టులకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. So how to upload documents, ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలో స్క్రీన్ మీద చూపిస్తాను. I D proof, detail resume, proof of date of birth, అదేవిధంగా రీసెంట్ ఫోటోగ్రాఫు, అదేవిధంగా experience certificate, mandate education certificate, caste certificates ఇవన్నీ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇదంతా అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇక్కడ క్లియర్ స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నారు. ఇదంతా ఆన్లైన్లో చేసుకోండి. బట్ కాకపోతే ఇక్కడ ఉన్న వివరాలు అయితే మీకు చెప్పడం జరిగింది. అంటే మీరు ఎప్పటివరకు అప్లై చేసుకోవచ్చు అంటే ఈ నెల ఇరవై ఐదు వరకు మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే వీళ్ళు కల్పించడం జరుగుతుంది. ఖచ్చితంగా అప్లై చేయండి. ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఇది మొత్తానికి ట్రేడ్ ఫైనాన్స్ ఆఫీసరు sbi నుంచి వచ్చినటువంటి నూట యాభై పోస్టులకి సంబంధించిన వివరాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.